ప్రతి నెల మొదటి శనివారం ఎస్టీలకు ప్రత్యేక గ్రీవెన్సెల్ జరుగుతుందని కావలి ఆర్డీవో వంశీకృష్ణ తెలిపారు. శనివారం ఎస్టీల ప్రత్యేక గ్రీవెన్సెల్ను ఆయన ప్రారంభించారు. వివిధ సమస్యలపై వచ్చిన వారి నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రతి అర్జీకి పరిష్కారం చూపిస్తామని ఆర్డీవో వారికి భరోసా ఇచ్చారు.
నేను అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాను. అంతవరకు ఈ సమస్య క్లియర్ కాదు. జేసీ గారి దగ్గర నుంచి కూడా నేను చేపించాను. అయినా కానీ చేస్తాం చేస్తాం అన్నారు కానీ ఇంతవరకు అయితే పనులు కాదు.
సరే అండి, ఇది పర్సనల్ తీసుకొని వస్తాను. ఇది నేనే పెట్టేసి చేస్తాను.
ఓకే సార్, పిటిషన్ ఇస్తాను.
చేసుకుని అంతా అతను స్వాధీనంలో పోయి లోన్ రిజిస్ట్రేషన్ చేసేసి చేసుకున్నాను.
వాళ్ళకి సెండ్ చేయండి.
దానివల్ల అంటే ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్.
సరే, రెండు వందల ముప్పై ఏడు గ్రామ కంట.
కనీసం ఆ రోజు పట్టాలు ఇచ్చిన పేర్లు కూడా లేకుండా అట్లాగే అయిపోయింది. ఆ రోజు సీసీ లేకుండా మెన్షన్ చేసింది. ఇప్పుడు వాళ్ళ వారసులు వాళ్ళు వాళ్ళు రెగ్యులర్ చేసుకుని వాళ్ళు ఇచ్చేదానికి కూడా అవకాశం లేకుండా.
సో ఈ రోజు ఈ శనివారం, ప్రతి నెల మొదటి శనివారము మనము ఎస్టీ గ్రీవెన్సెస్ సెల్ అనేది నిర్వహిస్తున్నామండి. దీంట్లో ముఖ్యంగా గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ రోజు స్పెషల్ గ్రీవెన్స్ సెల్ని ఈ రోజు పెట్టడం జరిగింది. అంటే ఈ రోజు ఎస్టీస్ వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ వచ్చాయో వాళ్ళ గురించి స్పెషల్ ఒక డే పెట్టుకొని వాటిని టాప్ ప్రియారిటీ తీసుకొని మొదటి ప్రియారిటీ వాళ్ళకి ఇచ్చి దాన్ని మనం సాల్వ్ చేయడం జరుగుతుంది. సో అందుకు ఈ రోజు పెట్టడం జరిగింది. ప్రతి శనివారం, ప్రతి నెలలో ప్రతి మొదటి శనివారము పదిన్నర నుంచి రెండు గంటల వరకు జరుగుతుందండి. సో ఇది ముఖ్యంగా అన్ని అంటే మనం కావలి డివిజన్లో ఉన్న మొత్తం ఈ పది మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ పది మండలాలు కూడా ఇది ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. అట్లే మీడియా వాళ్ళని కూడా దీన్ని ఎక్కువ ప్రాపగేట్ చేయాలని, ఎక్కువ ఇది అందరికీ తెలిసే విధంగా చేయాలని కూడా కోరుకుంటున్నామండి. సో thank you అండి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.